Hi hello welcome to Y D G Enterprises. నేను మీ వైడీజీ. నేను ఇప్పుడు ఊబర్ ఆన్ చేసి ఈరోజైతే నేను ఎన్ని ట్రిప్స్ కొట్టాను, ఎంత ఎర్నింగ్ ఎర్నింగ్స్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. అది కూడా ఈవీ వెహికల్ తోటి నేను ఊబర్ అండ్ ఓలా రెండు ఆన్ చేస్తాను. ఈ రెండిట్లో నేను ఈరోజు ఎంత ఎర్న్ చేస్తాను, మొత్తం టోటల్గా నేనైతే ఈరోజు నేను ఎంత సంపాదించాను అనేది వివరంగా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. కంపల్సరీ నేను ప్రతిరోజు నా EV Car తోటి అయితే రోజు నేను క్యాబ్ నడుపుతూ ఎంత సంపాదిస్తున్నాను అనేది నేను రోజు చూపిస్తాను. ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఓకే, ఊబర్ ఆన్ చేసేస్తున్నా. Go online, requirement, okay, driving vehicle you are driving, yes confirm, allow access, allow, right. Uber అయితే ఆన్ చేశాను. నెక్స్ట్ ఆన్ అది కూడా చేస్తాను. వెహికల్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ప్రజెంట్ ఛార్జింగ్ వచ్చేసి ఇంటికాడ పెట్టాను, హండ్రెడ్ పర్సెంట్ అయితే అయ్యింది. నైట్ అంతా ఛార్జింగ్ పెట్టేసాను, హండ్రెడ్ పర్సెంట్ అయితే అయ్యింది. ఓకే, చూడొచ్చు హండ్రెడ్ పర్సెంట్. ట్రిప్ ఏ ఉంది కదా, దాన్ని జీరో చేసేస్తున్నా. ఈరోజు ఎంత తిరుగుతుంది అనేది రీడింగ్ అనమాట. ఓకేనా, వీడియో లైక్ చేయండి మామ, లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా ఈవీ వెహికల్ తోటి రోజు నేను ఎంత సంపాదిస్తున్నాను అని ప్రతి బిజినెస్ ఎలా అవుతుంది, ప్రతిదీ ఇది నేను చేసేది అయితే మీకైతే పంచుకుంటాను మీతోటి. మీరు చేయాల్సిందల్లా నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మీరు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఓలా కూడా ఆన్ చేసేస్తున్నా. On duty. Okay, Ola కూడా ఆన్ చేసేసా. ఇప్పటి వరకు ఒక ట్రిప్ కూడా మనకైతే రాలేదు. టైం వచ్చేసి నైన్ ట్వంటీ అవుతుంది. నేను రూమ్ నుంచి ఫైవ్ పాయింట్ వన్ కిలోమీటర్ అయితే వచ్చాను కొద్ది లోపలికి. ఇక్కడ ఆగాను, చూడాలి. ఒక ట్రిప్ కూడా ఓలా ఊబర్లో అయితే ఇప్పటివరకు అయితే రాలేదు. అయితే ఈ ట్రిప్ వచ్చేసి ఏమైందంటే, మళ్ళీ ఎంపటే వస్తాను అనేసి చెప్పాడు. యశోద హాస్పిటల్లో రిపోర్ట్స్ ఉన్నాయి, అక్కడ ఎంపటే నేను డ్రాప్ చేసిన ఎంపటే అంటే సరే సార్ టెన్ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేస్తా అని చెప్పాను. టెన్ మినిట్స్లో వస్తా అంటే సరే సార్ వెయిట్ చేస్తాను. టెన్ మినిట్స్లో తొందరనే వచ్చిండు. ఎంపటే మళ్ళీ ఎక్కడైతే మళ్ళీ సేమ్ ఈ ఆశ్రమం దగ్గర అయితే దించేసాను. అంటే ఈ ట్రిప్ ఆఫ్లైన్ అనమాట. ఫస్ట్ ట్రిప్ ఏదైతే ప్రైజ్ ఉందో అదే ప్రైజ్ తీసుకున్నాను. ఓకే, నెక్స్ట్ చూద్దాం ఎక్కడికి నెక్స్ట్ ట్రిప్ కోసం వెయిట్ చేద్దాం. ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి ప్రజెంట్ దగ్గర దగ్గరగా రావిరాల ప్యాప్ సిటీ అంట ఇక్కడ బోర్డు కనిపించింది. అంటే దగ్గర పదిహేను కిలోమీటర్లు తుక్కుగూడ అని తుక్కుగూడ కూడా దాటేసి ఎల్బీనగర్ మన ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ అంబటి పోతున్నా. అంటే ఎల్బీనగర్కి పెట్టాను, ఏమైనా పడితే ట్రిప్ తీసుకుందాం అనేసి, అంటే గో టు హోమ్ అనుకోండి. నా రూమ్ వచ్చేసి దగ్గర దగ్గర ఇంకొక పదహారు కిలోమీటర్లు ఉంది. చిన్నగా వెళ్తున్నా. లంచ్ టైం కూడా అయింది, వన్ ఫిఫ్టీ త్రీ అవుతుంది, రెండుగా వస్తుంది. ఏమైనా తినేసి వెళ్దామని ఆలోచన చేస్తున్నా. మనకు ఎయిర్పోర్ట్ ట్రిప్ వచ్చేసి ఆరు వందల తొంభై ఆరు రూపాయలు ఎర్నింగ్స్ ఎర్న్ అనమాట. అందులో అరవై మూడు రూపాయలు టోల్ ఫ్రీ టోల్ తీసేయంగా, అందులోనే మళ్ళా ప్లాట్ఫామ్ ఫీజు ఉంది, ఇంక్లూడింగ్ ట్యాక్స్ అవన్నీ పోను నాకు సిక్స్ వన్ ఫైవ్ ఇచ్చాడు. రూమ్కి అయితే వచ్చేసిన, రెండు ఇరవై మూడు అవుతుంది, థర్టీ సిక్స్ పర్సెంట్ ఉంది ఇంకా. రూమ్కి వచ్చేసిన, ఛార్జింగ్ పెట్టేస్తాయిగా, పెట్టేసి తినేస్తా. కార్ ఛార్జింగ్ పెట్టేస్తా ఇక. థర్టీ ఫైవ్ ఉంది. ఛార్జింగ్ అయితే పెట్టేస్తున్నా. ఓకే, ఛార్జింగ్ ఎక్కేస్తున్నా. సిక్స్టీ త్రీ పర్సెంట్ ఎక్కింది, తీసేస్తున్నా. ఇది అయిపోయినాక పడతా. ఓకే, కనిపిస్తుందా? ఒక్క నిమిషం. ఐదు ఇరవై రెండు అవుతుంది, సిక్స్టీ త్రీ పర్సెంట్ ఉంది. వన్ ట్వంటీ టూ తిరిగాను ఎర్లీ ఎర్లీ మార్నింగ్ సెషన్, అంటే పొద్దున్న నుంచి రూమ్కి వచ్చేసరికి నేను అంత తిరిగాను. ఒక twenty two twenty four kilometres అయితే నేను ఎయిర్పోర్ట్ నుంచి రూమ్కి రావడం జరిగింది. ప్రజెంట్ ఛార్జింగ్ పెట్టి అయితే మనకు సిక్స్టీ త్రీ పర్సెంట్ అయితే ఎక్కేసింది. ఓకేనా? ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నా. ఊబర్ కూడా ఆన్ చేసేస్తున్నా. గో. ఓకే, ఊబర్ ఆన్ చేశాను.
మా ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారని అయితే నేనైతే మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ మామ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మూడు మూడున్నర అయింది అనుకుంటా నేను రూమ్కి వచ్చేసరికి, అంత ఐడియా లేదు. కరెక్ట్ ఒక రెండు రెండున్నర గంటలకి మనకు ఒక థర్టీ పర్సెంట్ ఎక్కినట్టుంది. చూద్దాం. ఇంకోటి ఊబరే ఆన్ చేస్తున్నా. జర ఊబర్ బాగుంటుంది మామ, నాకైతే ఊబర్ బాగా నచ్చుతుంది. I like Uber. Pickup ఒక ట్రిప్ వచ్చింది, చాలా దారుణంగా పద్నాలుగు కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్. పికపే పదిహేను కిలోమీటర్లు
In five hundred meters, turn right.
Cancel చేసేసా. పికప్ పదిహేను కిలోమీటర్లు. వారిని అమ్మ. ఇప్పుడు ఒక ట్రిప్ కంప్లీట్ చేశాను. Four nine eight point five zero ఇచ్చాడు. చూస్తా నెక్స్ట్ ఇటు వెహికల్ వచ్చాది. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది, కనిపిస్తుందా? ఓకే, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది. సెవెన్ థర్టీ సిక్స్ అవుతుంది ప్రజెంట్ టైం వచ్చేసి. ఇది ఓలాలో వచ్చింది ఈ ట్రిప్. ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది. రెండు వందల ఏడు కిలోమీటర్స్ అయితే తిరిగాను ఇప్పటి వరకు. Earnings చూపిస్తాను. అలాగే నేను ఇక్కడ ఈ రెండు వందల ఏడు కిలోమీటర్లో నా రూమ్ పోవడానికి థర్టీ కిలోమీటర్స్ మార్నింగ్ అయితే, ఇప్పుడు కూడా థర్టీ కిలోమీటర్స్ ఖాళీ వెళ్ళిపోతున్నాను అన్నమాట రూమ్కి. మళ్ళీ ఇప్పుడు ఆన్ చేస్తే ఏమైందంటే వేరే వేరే లొకేషన్స్ చూపిస్తుంది. నేను ఇప్పుడు ప్రజెంట్ నా సైడు ఏమైనా బుకింగ్స్ వస్తే గో టు హోమ్ లాగా పెట్టాను, రాలేదు. వచ్చింది ఒకటి చార్మినార్ సైడ్ పడ్డది, కానీ నేను తీసుకోలేదు, ఇంకా అటు పోతే తెలుసు కదా. ఇప్పుడు నేనైతే ఈరోజు ఎన్ని ట్రిప్స్కి ఏమి ఎంతెంత అమౌంట్ వచ్చింది, ఓవరాల్గా ఎంత అమౌంట్ వచ్చిందో చూపిస్తాను. ఇప్పటి వరకు రెండు వందల పదకొండు కిలోమీటర్లు డ్రై మన ఓవరాల్గా వెహికల్ అయితే రన్ అయ్యింది, తిరిగింది. ప్రతిదీ కౌంట్ అవుతుంది కదా.
ఏది పికప్కి వెళ్ళేది, అది నేను తీసేయట్లేను. ఓన్లీ నా రూమ్కి పోయింది మాత్రమే తీసేస్తున్నాను. అది చాలా ఓవర్గా ఎయిర్పోర్ట్ నుంచి నా రూమ్కి రావడం, సికింద్రాబాద్ నుంచి మన నా రూమ్కి ఇప్పుడు రావడం, మొత్తం ఒక అరవై కిలోమీటర్లు పైన కానీ అరవై కిలోమీటర్లు తీసేస్తే నూట యాభై ఐదు కిలోమీటర్లు ఓవరాల్గా మనం కౌంట్ చేస్తున్నాము. నూట యాభై ఐదు కిలోమీటర్లు తిరిగినందుకు మనకి ఎంత ఎర్నింగ్ చేసామంటే ఊబర్లో ఊబర్ ఇప్పటివరకు పన్నెండు వందల అరవై రెండు రూపాయలు ఊబర్లో. ఒకటి ఆఫ్లైన్, అతను మళ్ళీ ఎంపటే పదిహేను నిమిషాల్లో మళ్ళీ వస్తాను అని అంటే అది నేను ఏదైతే ప్రైస్ ఉందో అదే ప్రైస్ తీసుకున్నాను, మూడు వందల ముప్పై ఆరు రూపాయలు అప్ అండ్ డౌన్. అది ఒకటి ఏమో ఊబర్లో కౌంట్ అయింది, ఒకటేమో ఆఫ్లైన్, అది మూడు వందల ముప్పై ఆరు రూపాయలు. అది నేను తర్వాత కలిపితే ప్రతిదీ పన్నెండు వందల అరవై రెండు రూపాయలు. పన్నెండు వందల అరవై రెండు ప్లస్ మూడు వందల ముప్పై ఆరు ప్లస్ ఓలా ఓలా నాలుగు వందల తొంభై ఎనిమిది పాయింట్ యాభై. ఇందులో ఓలాలో ఒకటే ట్రిప్ కొట్టాను, నాలుగు వందల తొంభై ఎనిమిది పాయింట్ యాభై. టోటల్ రెండు వేల తొంభై ఆరు రూపాయలు ఎర్న్ అయితే చేశాను. ఎన్ని కిలోమీటర్లకి? నూట యాభై ఐదు కిలోమీటర్లకి. ఇప్పుడు నూట యాభై ఐదు కిలోమీటర్లకి ఎంత ఎలక్ట్రికల్ వెహికల్కి అమౌంట్ అవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఫుల్ ఛార్జ్ ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ యావరేజ్గా ఇస్తుంది. ఇది నూట యాభై ఐదు కదా, అంటే ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ దిగామని ఎలా తెలుస్తుంది అంటే two hundred divided by two చేస్తే హండ్రెడ్, నూట యాభై ఐదు డివైడెడ్ బై టూ చేస్తే seventy seven point five percent తిరిగాము. మన బండి capacity twenty six kilo watts, twenty six kilo watts మన బ్యాటరీ ఫుల్ అవుతుంది. హండ్రెడ్ జీ వన్ ఒక పర్సెంట్ వచ్చేసి zero point two six percent kilo watt అనమాట. ఇంటూ సెవెంటీ సెవెన్ పాయింట్ ఎంత వచ్చింది, point five. Okay, two two six twenty point one five kilo watts మనం ఛార్జింగ్ అయితే వాడాము. దీనికి ఎంత అవుతుందంటే ఒక కిలో వాట్ ఒక్కొక్క ప్లాట్ఫామ్ టాటా వాళ్ళది ఒక ఛార్జెస్ వేస్తారు, టాటా ఛార్జింగ్ పాయింట్స్, జియో వాళ్ళు ఒక ఒక ఛార్జింగ్ రేట్ వేస్తారు, ఒక్కొక్కటి ఒకటి ఉందన్నమాట.
నేను ఇంటి దగ్గర ఛార్జింగ్ కౌంట్ చాలా తక్కువ వస్తుంది. అది కాదు, బయట కమర్షియల్గా పాయింట్స్ కాడ ఛార్జింగ్ పెడితే ఎంత కౌంట్ అవుతుందో అంత తీసేస్తున్నాను అనమాట. ఏ వెహికల్కి ట్వంటీ సిక్స్ కిలో వాట్స్ అంటే ఒక కిలో వాట్స్ వచ్చేసి థర్టీ రూపీస్ హైయెస్ట్ వేస్తున్నా నేను, తక్కువ కూడా వేయట్లేను. థర్టీ రూపీస్ హైయెస్ట్ చూశాను, రూపీస్ హైయెస్ట్ ఒక కిలో వాట్కి అంటే సెవెన్ ఎయిటీ రూపీస్ అవుతుంది. సెవెన్ ఎయిటీ ఇరవై ఆరు కిలో వాట్స్కి సెవెన్ ఎయిటీ రూపీస్ అవుతుంది నా charging full thirty rupees charge చేసే ఛార్జింగ్ పాయింట్ దగ్గర పెట్టుకుంటే. ఓకేనా? ఇప్పుడు మనకి ఇలా ఎంత వచ్చింది? ఇప్పుడు మనం ఈరోజు ఎంత ఛార్జింగ్ వాడాం? ట్వంటీ పాయింట్ వన్ ఫైవ్ కదా, ఇంటూ థర్టీ ఎయిట్ ఆరు వందల నాలుగు మైనస్ ఎంత ఎర్నింగ్స్ వచ్చినాయి ఈరోజు టోటల్? ఇది పద్నాలుగు వందల తొంభై రెండు రూపాయలు ఈరోజు నేను నా ఛార్జింగ్ కాస్ట్ తీసేసినాక మిగిలింది. ఈ అమౌంట్ అయితే మిగిలింది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇది బయట ఛార్జింగ్ పాయింట్ల దగ్గర పెట్టుకుంటే ఇంత ఎర్నింగ్ అవుతుంది, ఇంత ఎర్నింగ్ ఇంత ఎర్నింగ్ చేసినాము. నేను కాకపోతే ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టాను, బయట ఎక్కడ పెట్టలేదు. అర్థమైందా? నాకు నా బండి కెపాసిటీకి ట్వంటీ సిక్స్ కిలో వాట్స్ కావడానికి నాకైతే ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మధ్యలో వస్తుంది. వన్ ఫిఫ్టీ వేసుకుందాం, మైనస్ వన్ ఫిఫ్టీ తీసేద్దాం. పంతొమ్మిది వందల నలభై ఆరు రూపాయలు నేను ఈరోజు ఎర్న్ చేశాను అన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ బయట ఛార్జింగ్ పెట్టి నేను నడిపితే పద్నాలుగు వందల తొంభై రెండు రూపాయలు మిగులుతుంది ఛార్జింగ్ ఓను. అదే నేను ఇంటికాడ పెట్టుకున్నా కాబట్టి నాకు నూట యాభై రూపాయలతోటి అయిపోద్ది. ఇంటికాడ స్లో ఛార్జింగ్ ఉంటే నైట్ అంతా పెట్టాలి, బయట అయితే వన్ అవర్లో ఎయిటీ పర్సెంట్ అవుతుంది, దాని తగ్గట్టు కాస్ట్ కూడా అవుతుంది. చూశారు కదా ఎంత డిఫరెన్స్ ఉందో, ఇదన్నమాట. నేను ఓన్లీ ఎమర్జెన్సీ కోసం మాత్రమే బయట ఛార్జ్ చేస్తాను. నేను ఇంటికాడ ఛార్జింగ్ తోటి ఈరోజు నేను పంతొమ్మిది వందల రూపాయలు అయితే నేను నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే నేను సంపాదించాను ఈరోజు. ఈ ఎర్నింగ్ ఈరోజు నాకైతే ఇంటికి రావడం అనేది తగ్గిస్తే ఇంకొద్దిగా ఎక్కువనే సంపా ఎక్కువనే కొట్టవచ్చు. రేపు నేను ఏం చేస్తానంటే డే మొత్తం గట్టిగానే నడుపుతాను. ఇంటికాడ ఛార్జింగ్ అయిపోయినాక కూడా బయటది కూడా పెట్టి కూడా చేస్తాను. ఒకవేళ నా రూమ్ సైడ్ పడితే మాత్రమే రూమ్కి వెళ్తాను. ఫస్ట్ డే కదా, జర్రా ఇంకా ఇంటికి రావాలనిపించి వచ్చిపోతున్నా. ఇలా అరవై కిలోమీటర్లు నేను వేస్ట్ చేశాను. ఈ అరవై కిలోమీటర్లు కూడా నా కౌంట్ ట్రిప్స్ తీసుకొని ఉంటే నాకు ఇంకా అమౌంట్ మంచి అమౌంట్ చూసేటోని. ఈరోజైతే పంతొమ్మిది వందల రూపాయలు అయితే నేనైతే ఎర్న్ చేశాను.
ఇది మామ వీడియో. ప్లీజ్ మామ ఈ వీడియో లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తే ప్రతి ఒక్కరు ప్రతిరోజు వీడియో చేస్తాను. మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను ప్రతిరోజు వీడియో చేస్తాను. అలాగే రేపు ఎంత చేస్తానో రేపటి వీడియోలో చూద్దాం. ఈరోజైతే ఇది. ఇక్కడ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపు తెలియజేసుకుంటున్నాను. Thank you very much అండి. Thank you for watching everyone. ఉంటాను, బాయ్ బాయ్.